పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. ఉగ్రదాడి తర్వాత కూడా పాకిస్తాన్ భారత్ మీద కయ్యానికి కాలు దువ్వుతూ ఉంది. సరిహద్దు ప్రాంతాల్లో భారత సైన్యాన్ని టార్గెట్గా చేసుకొని ఇప్పుడు పాకిస్తానీలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అక్కడ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అయితే భారత సైన్యం పాకిస్తాన్ సైన్యానికి సరైనటువంటి బుద్ధి చెబుతూ వారు చేస్తున్నటువంటి దాడులకు వీరు ఎదురుదాడికి పాల్పడుతూ ఉన్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే సరిహద్దు ప్రాంతం దగ్గర ఇప్పుడు యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఈ ఉగ్రదాడి తరువాత భారత్ ఖచ్చితంగా ప్రతీకార చర్యకు పాల్పడుతుంది అంటూ పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఆయన ఏం మాట్లాడారనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. భారత్ ప్రతీకార దాడి ఆసన్నం, అత్యంత అప్రమత్తంగా ఉన్నామంటూ పాక్ రక్షణ శాఖ మంత్రి ఆయన ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ విషయంలో భారత్ కఠిన చర్యలు తీసుకుంది. దీనిపై దాయాది దేశం అక్కసు వెళ్ళగక్కుతూ ఉంది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ పరిణామాల నడుమ పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి అయినటువంటి ఖగావా మహమ్మద్ ఆసిఫ్ అతను కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. పెహల్గాం ఘటన నేపథ్యంలో భారత్ ప్రతీకార దాడి చేపడుతోందని, త్వరలోనే ఇది జరిగేటువంటి అవకాశం ఉందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో గతంలో మనం చూసుకున్నట్లయితే పుల్వామా ఘటన ఏదైతే ఉందో, పుల్వామా ఘటన తరువాత భారత ప్రభుత్వం ఆ ఘటనకి ప్రతీకారం అయితే తీర్చుకుంది. అందులో భాగంగానే పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు పెహల్గాం దాడి ఏదైతే ఉందో, ఈ పెహల్గాం దాడిలో అభంశుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు అసువులు బాశారు. దీన్ని భారత ప్రభుత్వం, భారత ప్రధాని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆ తరువాత భారత ప్రభుత్వం, భారత ప్రధాని కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగానే ఈ పాకిస్తాన్కి వెళ్ళేటువంటి ఈ నదీ జలాలను నిలిపివేయడంలో కూడా విజయవంతమయ్యారు. ఆ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారిని నలభై ఎనిమిది గంటల్లో భారతదేశాన్ని వదిలి పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందిగా భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దానికి తగ్గట్టుగానే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఫోన్ చేసి ఆయా రాష్ట్రాల్లో ఎవరైనా పాకిస్తానీలు తలదాచుకుంటుంటే వారిని గుర్తించి వారిని పాకిస్తాన్కి పంపించేటువంటి ఏర్పాట్లు చేయండి అంటూ ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో స్వయంగా ఆయన ఫోన్లో సంభాషణలు చేశారు. అయితే నిజంగా భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం అనివార్యం అనేటువంటి పరిస్థితులు తలెత్తుతున్నటువంటి నేపథ్యంలోనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో పాటుగా పాకిస్తాన్ ఆర్మీలో ఉన్నటువంటి కొంతమంది కీలక అధికారులు కూడా పాకిస్తాన్ని వదిలి ఇతర దేశాల్లో వాళ్ళు తలదాచుకునేటువంటి ప్రయత్నం చేశారు. అంటే భారత్ యుద్ధం ఏ ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుంది అనేది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ అధికారులకు అయితే స్పష్టంగా తెలుసు. అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి మంత్రులకు కూడా తెలుసు. తెలిసినప్పటికీ పాకిస్తాన్ మంత్రులు మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. మా దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయి, ఒకవేళ భారత్ మా మీద యుద్ధం ప్రకటిస్తే, సింధు జలాలను మాకు రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే మా నూట ముప్పై అణ్వాయుధాలు భారత్ వైపు చూస్తూ ఉంటాయి అంటూ భారత్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశాడు రక్షణ శాఖ మంత్రి ఖవాజా. అసలు ఆయన మొత్తం ఏమన్నాడు అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు భారత ప్రతీకార దాడి చేస్తుంది అని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, మా బలగాలను అప్రమత్తం చేశాం, దాడులు జరిగే పరిస్థితుల్లో కొన్ని వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఇప్పటికే ఆ మేరకు చర్యలు తీసుకున్నామంటూ మంత్రి ఖవాజా ఆసిఫ్ అయితే ఓ వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలిపారు. అయితే తన అంచనాలకు దారితీసినటువంటి వివరాలను మాత్రం ఆయన వెడ వెల్లడించలేదు. భారత దాడులకు పాల్పడేటువంటి అవకాశం ఉందని తమ సైన్యం ప్రభుత్వానికి వివరించిందన్నట్లుగా ఆయన తెలియజేశారు. ఈ విషయం మీద పాక్ అత్యంత అప్రమత్తంగా ఉందని, తమ ఉనికికి ప్రత్యక్ష ముప్పు ఉంది అని భావిస్తే అణ్వాయుధాలను ప్రయోగిస్తామంటూ ఆయన పేర్కొన్నారు. గతంలో కూడా నూట ముప్పై అణ్వాయుధాలు భారత్ వైపు చూస్తున్నాయి, అవి ఎక్కడున్నాయో ఎలా ఉన్నాయో అనేది కూడా ఎవరికీ తెలియదు అన్నట్లుగా ఇదే ఖవాజా అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. పెహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకుల మీద ఉగ్రవాదులు జరిపినటువంటి పాశవిక దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. భారత్కి దీనికి భారత్ తగిన సమాధానం ఇచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో గుబులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం పిఓకేలోని ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను కూడా ఖాళీ చేయిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఉగ్రవాదులను అంటే ఆర్మీ షెల్టర్లు, బంకర్లకు తరలించడం ప్రారంభించింది. ఈ మేరకు నిఘా వర్గాలకు ఉటంకిస్తూ జాతీయ మీడియా అయితే కొన్ని కథనాలను కూడా ప్రచారం చేసింది. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం ప్రతీకారానికి దిగేటువంటి అవకాశం ఉంది, ఖచ్చితంగా భారత్ ప్రతీకారం తీర్చుకుంటుంది అని భావించి కొంతమంది పాకిస్తానీ మంత్రులు, అలాగే ఈ పాకిస్తానీ ఆర్మీలో పనిచేసేటువంటి కొంతమంది అధికారులు ఇప్పుడు అప్రమత్తమయ్యారు. వారు అప్రమత్తం అవడమే కాదు, ఈ కొన్ని ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ఉగ్రవాద సంస్థల్లో ఉన్నటువంటి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో వారిని కూడా అప్రమత్తం చేసి వారిని బంకర్లకు అంటే తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం కూడా వీరు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అంటే వారు ప్రత్యేకంగా ఎప్పుడైనా సరే భారత్ మా మీద దాడి చేయొచ్చు అని భావించి ఆ భయంతో ఇప్పుడు అసలు కొంతమంది బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కూడా లేవు. నిజంగా ఆర్మీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య అధికారులు ఎవరైతే ఉన్నారో భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యం అని భావించి వారు రిజైన్ చేసి ఇతర దేశాల్లో తలదాచుకున్నట్లుగా కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అది ప్రచారమే కాదు, కొంతమంది ఆర్మీ అధికారులు అయితే వారి కుటుంబ సభ్యులతో కలిసి బ్రిటన్ న్యూజెర్సీ వెళ్ళినటువంటి కొన్ని ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వీరు అంటే పాకిస్తానీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు బింకాలు డాంబికాలు పలుకుతున్నప్పటికీ అక్కడ పరిస్థితి అయితే ఎలా ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ ఏ పరిస్థితుల్లో ఉందనేది తెలుసుకోగలుగుతున్నాయి. అసలు పాకిస్తాన్లో పరిస్థితులు ఏంటనేది కూడా పాకిస్తాన్ వాళ్ళకి క్లియర్గా తెలుసు. ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతూ ఉంది ప్రస్తుతం పాకిస్తాన్. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పాకిస్తాను ఇప్పుడు భారత్తో కనుక యుద్ధానికి ఢీ అంటే ఇక ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేటువంటి దేశం అసలు కనుమరుగవుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే భారత రక్షణ వ్యవస్థ, భారత భద్ర భద్రతా బలగాలు గనక తలుచుకుంటే, భారత సైనిక వ్యవస్థ తలుచుకుంటే పాకిస్తాన్ అనేటువంటి దేశాన్ని కేవలం ఐదే ఐదు గంటల్లో నామరూపాలు లేకుండా చేయగలిగినటువంటి సత్తా భారత సైన్యానికి ఉంది, భారత రక్షణ వ్యవస్థకు ఉంది, భారత త్రివిధ దళాలకైతే ఉంది. కాకపోతే భారతదేశం శాంతి కామిక దేశం, ఎవరితోనూ యుద్ధాలకు కాలు దువ్వదు, ఎవరి మీద కయ్యానికి కాలు దువ్వదు. అలా అని చెప్పి ఎవరైనా భారత్ మీద కయ్యానికి కాలు దువ్వితే మాత్రం భారత్ కూడా చూస్తూ ఊరుకోదు. మన దగ్గర అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి యుద్ధ సామాగ్రి కూడా ఉంది. ఈరోజు ఫ్రాన్స్తో ఒక ఒప్పందం కూడా భారతదేశం చేసుకుంది. ఇరవై ఆరు రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలు కూడా అతి త్వరలో భారతదేశంలోకి రాబోతున్నాయి. భారత్తో యుద్ధం అంటే ఒక అంటే అది మాటలు కాదు, అది ప్రపంచ దేశాలన్నిటికీ కూడా తెలుసు. ఇరవై ఆరు రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలు గనక భారత్లోకి వస్తే ఇక భారత నౌకాదళ సామర్థ్యం కూడా మరింత పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. నిజంగా చూస్తే పాకిస్తాన్కి యుద్ధాన్ని అంటే పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధం తప్పదు అనేటువంటి సంకేతాలు బలంగా వినపడుతున్నప్పటికీ భారత్ మాత్రం యుద్ధాన్ని కోరుకునేటువంటి ఒక దేశం అయితే కాదు. భారత్ శాంతి కామిక దేశం. భారత్ శాంతి కామిక దేశం కాబట్టే పాకిస్తాన్ పదే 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 భారత్లోని కొన్ని ప్రాంతాల్లో ఉగ్రదాడికి పాల్పడుతూ ఉంది, భారత్ని భారత్ మీద కయ్యానికి కాలుదూతూ ఉంది. అయినా సరే భారత్ మాత్రం నిజంగా శాంతియుతంగా సమస్యను పరిష్కారం చేసుకునే దిశగా అడుగులు వేస్తోంది. అయితే అభం శుభం తెలియనటువంటి అమాయకుల్ని ఎవరైతే చంపుతున్నారో ఈ ఉగ్రవాదులు, వారు భూమండలం మీద ఎక్కడున్నా సరే వారి ఊపిరి ఆపేసి వాళ్ళని మట్టిలో కలిపేస్తామంటూ కూడా భారత ప్రధాని ఇప్పటికే ఉగ్రవాద సంస్థలకు, ఉగ్రవాదులకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఆ హెచ్చరికల తర్వాతే ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు అయితే భయపడుతూ ఉన్నారు. Thank you so much.